ఆహా, కంచి, ధర్మవరం, ఫారిన్ నైలెక్స్, ఏమి చీరలు, చీరల్లో ఏమి అందాలు.
ఏమండి ఏమిటండి?
ఏమీ లేదు, నేను చూసిన ఫ్యాషన్ పీరియడ్ లో నువ్వు ఈ చీరలో లేవే.
బాగులేదా?
బాగలేకే, నువ్వు కట్టుకుంటే ఏ చీరకైనా అందం వచ్చేస్తుంది.
అయ్యా, తమరు కోరిన విధంగా దొంగ లెక్కలకి ఇదిగో నల్ల పుస్తకం పెట్టాను, అసలు లెక్కలకి ఇదిగో ఈ తెల్ల పుస్తకం పెట్టాను.
ఇదేమిటి ఖాళీ వదిలేశావు?
చిన్న డౌట్ వచ్చి ఆపేశాను.
ఇది ఖాళీగానే వదిలేశావు.
అనదర్ డౌట్ వచ్చి
ఇదిగో రామస్వామి, కావాలంటే నీ డౌట్లకు వేరే పుస్తకం పెట్టుకో గానీ ఇలా ఖాళీలు మాత్రం వదిలేకు. ఎవరా శాల్తీ?
తమ చిరంజీవేనండి.
బంగారు, బంగారు, ఏమిట్రా ఈ వేషం? బయటిరా.
ఏం లేదు నాన్న, అది మరి మరి
మరి ఏమిట్రా జూదంలో డబ్బులు లేక ప్యాంటు షర్టు పెట్టేశావా?
చిచి, అది కాదన్నా.
పోనీ గొంతు దాకా తాగి ప్యాంటు షర్టు ప్యాకెట్ పెట్టేశావా?
అబ్బే అది కాదన్నా.
మరి ఏదైనా వ్యవహారంలో ఉన్నప్పుడు రైడింగ్ జరిగితే ఇలా పరిగెత్తుకొచ్చేసావా?
అది కాదన్నా.
మరి ఏమిట్రా?
చెప్పయ్యా.
అదే సార్.
ఏది?
చిన్నబాబు గారిది మీలాగే సున్నితమైన హృదయం కదండి. దారిలో ఓ బిచ్చగాడు చలికి వణికిపోతుంటే జాలిపడి ప్యాంటు షర్టు దానం చేశారు.
అది
ఇదేమిట్రా, మన వల్ల ఎవరైనా బిచ్చగాళ్ళు కావాలి కానీ బిచ్చగాళ్ళకు మనం సాయం చేయడం ఏమిట్రా? నా కడుపుని చెడబుట్టో పో అతనికి పో.
ఏంటి కాస్తావా వదిలేసుకుంటావా?
వదిలేసుకోవడమా నేను? ఒరే అప్పుడు ముక్కలు చూస్తా ఉండు, నేను డబ్బులు పట్టుకొస్తాను. షో మూడు ఏసులా? ఓరినియా, నాకు వచ్చే మూడు మూటలు తీయనికి తీసుకోరా చీరల మూట.
ఆ చీరల మూట పెట్టు.
ఇదో కనకం, ఆ మూట నేను ఓడిపోయినా ఆయన తీసుకొని.
వీల్లేదు,
లోపలికి.
అవి అప్పు చేసి తెచ్చిన చీరలు.
ఓహో, ఇదోటి వచ్చి పడిందా?
చీరలు కావాలా?
ఏంటి చీరలు కావాలా? ఈ చీరలు నావి. పందెం కాయడానికి మా నాన్న ఎవడు, గెలుచుకోవడానికి నువ్వు ఎవడివి?
ఓ అబ్బో, జోదంలో ఇది పందెం కాయచ్చా అది పందెం కాయచ్చా అని పెద్ద పెద్ద వాళ్ళే తల పగలగొట్టుకుని జవాబు దొరక్క ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు కాసుకోమన్నారే.
ఒరే రాజు, పాపం కనకమాలక్ష్మి చూస్తా ఉంటే జాలేస్తుందిరా, చీరల మూట ఇచ్చే.
నాకేం అభ్యంతరం లేదు, నన్ను పెళ్లి చేసుకుంటాను ఒప్పుకోమను. ఈ చీరల మూట ఏమిటి, ముత్యాల మూట కూడా బహుమతిగా ఇస్తాను.
పేకాడే తండ్రిని చూసిన ఏ ఆడది పేకాడే వాణ్ణి పెనిమిటిగా తెచ్చుకోదురా.
అయితే నీ కర్మ. రై ఎత్తుకోరా మూట, అమ్ముకుని సొమ్ము చేసుకుందాం.